నమస్కారం, Gtv news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజాహితం.
ప్రముఖ వైద్య రంగ నిపుణులు డాక్టర్ గురువారెడ్డి రచించిన మరో గురువాయనం పుస్తకాన్ని బేగంపేట్ ప్రకాష్ నగర్లోని సన్ షైన్ హాస్పిటల్లో ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో కిమ్స్ హాస్పిటల్ చెందిన శాంతా వరప్రసాద్ రెడ్డితో పాటు ఎండమూరి వీరేంద్రనాథ్, గజల్ శ్రీనివాస్ ప్రముఖ డాక్టర్ల సమక్షంలో చిన్ననాటి స్నేహితులు, డాక్టర్లు, కళాకారులు అందరితో కలిసి ఈ పుస్తకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా పుస్తక రచయిత గురువారెడ్డి మాట్లాడుతూ, ఇది నా ఆత్మకథ కాదని, కేవలం చిన్నతనం నుంచి నా జీవితంలో జరిగిన సంఘటన పుస్తకంగా ఆవిష్కరించాలని, ఎలాంటి దాపరికం లేకుండా స్నేహితులతో గడిపిన రోజులు, చదువుకునే సందర్భంలో చేసిన రోజులు, వైద్య రంగంలో చేసిన సేవలు, కాలేజీలో స్నేహితులతో గడిపిన రోజులతో పాటు ప్రకృతి సంబంధించిన వివిధ సంఘటనలు కూడా ఇందులో పొందుపరచడం జరిగింది. ఈ కార్యక్రమంలో డైరెక్టర్ గంగరాజు గుండం, నటుడు బాల ఆదిత్య, హాస్య నటుడు గుండు సుదర్శన్, జేడి లక్ష్మీనారాయణ, మృణాలిని, డైరెక్టర్ మోహన్ కృష్ణ, ఇంద్ర గంటీలతో పాటు కిమ్స్ సన్ షైన్ హాస్పిటల్స్ వైద్యులు, గురువారెడ్డి కుటుంబ సభ్యులు, స్నేహితులు
నేను రాసిన పుస్తకం మా బావగారు వరప్రసాద్ రెడ్డి గారి శాంతా వసంత ట్రస్ట్ ఆధ్వర్యంలో ఆ సందర్భంగా స్నేహితులు, కుటుంబం, ఎంతోమంది మిత్రులు, తర్వాత రచయితలు అందరూ వచ్చి నన్ను ఆశీర్వదించడం జరిగింది. వాళ్ళు ఈ బుక్ గురించి మాట్లాడటం జరిగింది. గత 2 గంటలు ఈ సభ చాలా అందంగా చక్కగా జరిగింది. వచ్చిన మీ పాత్రికేయులందరూ కూడా thanks. And ఈ మరో గురువు అనేది ఒక నా అనుభవాల సంకలనం, నా ఆత్మకథ ఏం కాదు, బట్ నా అనుభవాల సంకలనం. నాకు నచ్చిన వ్యక్తుల గురించి రాశాను. అట్లానే నాకు నచ్చిన వేరే వ్యక్తుల రచనలు కూడా దీంట్లో సంకలనం చేశాను. సో ఈ గురవాయణ పుస్తకం 10 ఏళ్ల కింద రిలీజ్ చేశాం. ఇప్పుడు మళ్ళీ మరో గురవాయణం వచ్చింది. మళ్ళీ ఇక్కడి నుంచి ఎవ్రీ సంవత్సరం ఇంకో గురవాయణం, మరి ఇంకో గురవాయణం అని పుస్తకాలు రాద్దాం అనుకుంటున్నాను. ప్రాక్టీస్ చేస్తున్నాను, ప్రాక్టీస్ మానేయట్లేదు. ప్రాక్టీస్తో పాటు పుస్తకాలు రాద్దాం.
ప్రత్యక్షమయ్యారు. పిల్లలతో కలిసి ఆయన గొడవ చేయడం మొదలు పెడతారు కాబట్టి మనం ఏం చేయలేదు అని. కాబట్టి అటువంటి అనుభవాన్ని ఆయనతో పొందాను. తర్వాత ఇంతకుముందు ఎవరో చెప్పినట్టు హ్యాపీనెస్ ఇండెక్స్ గురించి మాట్లాడారు. ఎందుకంటే భారతదేశం 143 దేశాల్లో మనం 126వ స్థానంలో ఉన్నాం హ్యాపీనెస్ ఇండెక్స్. దానికి ప్రధానమైన కారణం సోషల్ రిలేషన్స్ దెబ్బతినడం.
ఒకవైపు వరప్రసాద్ రెడ్డి గారు మానవీయ సంబంధాలు, దాని గురించి ఆయన చేస్తున్న ప్రయత్నాలు, తర్వాత గురువారెడ్డి గారు ఇటువంటి రచన ద్వారా ఆయన పుస్తకంలో కేవలం తన కుటుంబం గురించి కాకుండా సమాజం గురించి కూడా బ్రహ్మాండంగా రాశారు. కాబట్టి ఈ పుస్తకం ఖచ్చితంగా మానవీయ సంబంధాలు, తర్వాత సామాజిక సంబంధాలు మెరుగుపరిచి భారతదేశం మళ్ళా హ్యాపీనెస్ ఇండెక్స్ లో ముందుకు వెళుతుందని అందరం అనుకుందాం. గురువారెడ్డి గారిని నేను పర్సనల్ గా కలిసింది, ఆయన గురించి చాలా విన్నాను. మా అమ్మగారిని తీసుకువెళ్ళాను. ఆవిడకి ఆయన చెప్పిన మొదటి మాట, నిన్నటి వరకు మా అమ్మ చాలా కాళ్ళు నొప్పులు.